యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు. ఆ తర్వాత ఏముంది? నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, అబద్ధ సాక్ష్యం పలకూడదు, పొరుగు వానిది ఏది ఆశించకూడదని చెప్పారు. నువ్వు ఈ ఆజ్ఞకు లోబడపోతే కింద అన్నీ లోబడవు. అదన్నమాట ఆ లింక్. నువ్వు దేవుడైన యెహోవా మాత్రమే నీకు దేవుడిగా ఉంటే ఆ తర్వాత జరిగే నీకు వస్తాయి. నువ్వు పరిశుద్ధ దినాన్ని ఆచరించడం వస్తుంది, ఏంటి ఇవన్నీ వస్తాయి, ఆయన నామాన్ని సన్మానించడం ఇవన్నీ. అట్లాగే నీ తల్లిని తండ్రిని సన్మానించడం చేతగానప్పుడు నువ్వు ఎట్లా అవుతావంటే ఒక వ్యభిచారిగా మిగులుతావు, వ్యభిచారిణిగా మిగులుతావు. నీ తల్లిని తండ్రిని గౌరవంగా మాట్లాడడం చేతగానప్పుడు ఒక దొంగగా మిగులుతావు ఈ లోకంలో. అబద్ధాలు మాట్లాడేటువంటి వ్యక్తిగా, ఎప్పుడు చూసినా ఇంకోటి ఆశించే వ్యక్తిగా మిగులుతావు. ఏం మిగలరా అండి? అబ్షాలోము అని ఒక పనికిమాలోడు ఉన్నాడు, ఆడికి చాలా అందం. నాకు తెలిసిన చాలామంది చెప్పింది ఏంటంటే పరలోకం వెళ్తే ఖచ్చితంగా అబ్షాలోమును ఒకసారి చూడాలంటారు. అంటే ఎంత అందగాడో. ఆడికి పెళ్ళయింది, ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ చెల్లి పేరెట్టాడు. అట్లాంటి మనిషి వాళ్ళ నాన్న మీద తిరుగుబాటు చేశాడంటే రాజు మీద. ఎంత భయంకరమైన తిరుగుబాటు అంటే, ఎంత డిస్రెస్పెక్టబుల్గా మాట్లాడంటే పబ్లిక్గా వాళ్ళ నాన్న లోపల తీర్పు తీరుస్తూ ఉంటే వీడు బయట ఉండి ఆ వేరే తీర్పు అన్నప్పుడు ఏమవుతుంది, ఒక సైడే వస్తుంది, రెండు సైడ్లు రాదు కదా. ఈ రెండో సైడు అయినోడిని పిలిచి ఆడిని ముద్దు పెట్టి, నేనే కనుక ఆ ప్లేస్లో ఉండున్నట్లయితే నువ్వు ఖచ్చితంగా నెగ్గుదువు, మా నాన్నకి చేతకాలేదు అని విషపు బీజాలు నాటుతున్నాడు అంటే ఎంత దుర్బుద్ధి కలిగినటువంటి కుమారుడు చూడండి. తన తండ్రిని సన్మానించడం రాలే. ఏం జరిగింది లాస్ట్కి? తన తండ్రి ఉపపత్నులను పాడు చేసాడు వాడు, చచ్చాడు. తన తండ్రి సింహాసనాన్ని ఆశించాడు. మొత్తం ఆ క్రిందకు వచ్చేసరికి ఏదైనా పదమూడో వచనం నుంచి పదిహేడో వచనం వరకు ఉన్నాయి అన్ని వాడి జీవితంలో నెరవేరాయి. మనం ఏమనుకుంటాం, నేను దొంగతనం ఎప్పుడు చేశానంటే అవతలవాడి యొక్క టైంను దొంగిలిస్తావు, అవతల వాడి యొక్క డిగ్నిటీని దొంగిలిస్తావు, అవతల వాడి డబ్బును దొంగిలించే కంటే భయంకరమైన నేరం అది, అవతలవాడి సమయాన్ని వేస్ట్ చేయడం.